Hello friends, welcome to our channel Happy Life Guru. ఈరోజు మనం ఈ వీడియోలో చీమకుర్తి పట్టణంలో అత్యంత ప్రఖ్యాతిగాంచిన శ్రీ వెంకటేశ్వర RAAGISANGATI HOTELకి వెళ్తున్నామండి. ఈ హోటల్ ఎలా ఉంది, ఏంటి, దీని గురించి జనం ఏమనుకున్నారనే ముందు చూసి ఆ తర్వాత వాళ్ళు ఐటమ్స్ ఎలా తయారు చేస్తున్నారో చూద్దాము. భయ్యా నమస్తే భయ్యా, మీ పేరేం పేరు?
నా పేరు చిరంజీవి.
చిరంజీవి. ఓకే, ఏ ఊరండి మీది?
మళ్ళీ లక్ష్మీపురం.
లక్ష్మీపురం అంటే ఇక్కడ నుంచి ఎంత దూరం?
ఇక్కడ కొంచెం పది కిలోమీటర్లు ఉంటుంది.
పది కిలోమీటర్లు. ఇక్కడికి కిచిడి కోసం ఇక్కడికి వచ్చారా?
ఆ సంగటి ఫేమస్ ఇది ఇక్కడ.
సంగటి, రాగి సంగటి.
RAAGISANGATI ఫేమస్.
ఓకే, జొన్న సంగటి కూడా ఎప్పుడైనా తిన్నారా? ఓకే, రాగి సంగటిలో మీకు దాంట్లో కర్రీస్ ఏం తీసుకుంటారు?
మేము కర్రీస్ ఇది చట్నీ ఒకటి, మామూలుగా ఇది సాంబారు, శార్వా ఒకటి, ఇది వచ్చేకి ఇది ఎర్ర చట్నీ ఫేమస్.
చట్నీ, చారు చారు
ఎర్ర చట్నీ. ఎర్ర చట్నీ అంటే కారం చారు అంటారు దాన్ని, అదేనా?
కారం కారం
ఓకే. ఇంకా చికెన్ కానీ ఏమైనా తీసుకున్నారా?
చికెన్ అంటే మామూలుగా సంగటి ఫేమస్, కిచిడి బాగుంటుంది.
సంగటి ఫేమస్. ఓకే. మిగతా వాటికి ఇక్కడికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా గమనించావా?
అంటే మొత్తం మీద ఫేమస్ ఇది ఇక్కడ సంగటి.
అంతే. అంటే రుచిలో ఏమైనా తేడా గమనించావా?
తేడా ఉంటే ఉంటే ఇక్కడికి వస్తుందన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ తీసుకెళ్తున్నారు?
మేము ఐదారు ఏళ్ళ నుంచి ఇక్కడికే వస్తుండేది.
ఐదారు నెలల నుంచి.
ఐదారు ఐదారు సంవత్సరాల నుంచి.
ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నారు. ఓకే, ఓకే, thank you భయ్యా. నమస్తే, మీ పేరేం పేరు?
విజయ్ అన్న.
విజయ్. ఏ ఊరండి మీది?
మాది ప్రాపర్ గుడివాడ. ఇక్కడ వర్క్ పని మీద వచ్చాము.
ఇక్కడ చీమకుర్తిలో పనా?
సేమకుర్తిలో పని.
ఓకే, ఓకే. ఇప్పుడు మీరు ఏం ఆర్డర్ చెప్పారు?
సంగటి అన్న, సంగటి మూడు పెరుగు ఆర్డర్ చెప్పాను.
రాగి సంగటి.
రాగి సంగటి.
ఓకే, మీరు గుడివాడ నుంచి వచ్చారు కదా, మరి మీరు ఇక్కడ రాగి సంగటి అమ్ముతున్నారని ఎవరు చెప్పారు?
మా ఫ్రెండ్ చెప్పాడు అన్న.
మీ ఫ్రెండ్ చెప్పాడా? ఓకే బ్రదర్, మీకు ఎలా తెలిసింది ఇక్కడ సంగటి అమ్ముతారని?
ఇక్కడ క్యాజువల్గా మేము ఎప్పుడు తీసుకెళ్తానే ఉంటాము.
క్యాజువల్గా అంటే ఎన్ని సంవత్సరాల నుంచా, లేకపోతే రోజులా, నెలలా?
పది సంవత్సరాల నుంచి తెలుసు మనకి.
పది సంవత్సరాల నుంచి ఇక్కడ తీసుకెళ్తున్నారు. ఓకే, ఆహా, ఓకే.
అది
ఇక్కడ సంగటిలో మీకు ఏం నచ్చింది?
అన్నీ నచ్చుతాయి అన్న.
అన్నీ అంటే అంటే మిగతా వాటికి ఇక్కడికి అన్నీ.
పెరుగు, ఎగ్గు, సంగటి అన్నీ నచ్చుతాయి.
ఓకే ఓకే, thank you.
ఏదైనా క్వాలిటీగా ఉండిద్ది.
క్వాలిటీగా ఉండిద్ది అంటారా? Okay okay, thank you.
Okay.
రోజు ఉదయాన్నే నాలుగున్నరకే లేచి ఈ హోటల్ పనులు మొదలు పెడతారండి. ఉదయాన్నే ఫస్ట్ కూరగాయలు తరుక్కోవడంతో మొదలవుతుంది వీళ్ళ హోటల్ యొక్క కార్యక్రమాలు మొదలవుతాయి. ఇది వచ్చేసి ఉదయం ఎనిమిదిన్నర దాకా జరుగుతుంది ఈ ప్రిపరేషన్ అనేది, ఈ వంటల ప్రిపరేషన్ అనేది. అది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు.
ఒకసారి వాళ్ళు ఏం తయారు చేస్తున్నారో, ఏం వండుతున్నారు అనేది ఒకసారి చూద్దామండి.
ఇది గోంగూర.
ఇవాళ దోసకాయ చట్నీయా?
ఉమ్.
వంకాయలు ఉన్నట్టున్నాయి.
వంకాయలు మిరగాయ చారుకి.
ఓహో, మిరపకాయ చారా?
ఉమ్.
ఇది గోంగూర చట్నీ.
ఉమ్.
ఈ RAAGISANGATI HOTELలో స్పెషల్ ఏంటంటే ఈ మిరపకాయ చారు అండి. ఎండు మిరపకాయలని వేయించి తయారు చేసేటువంటి ఈ మిరపకాయ చారు అనేది చాలా టేస్టీగాను మరియు స్పైసీగా కూడా ఉంటుందంట. చాలా స్పైసీగా ఉంటుందంట. ఇది వచ్చేసి మన తాత ముత్తాతల కాలంలో చేసుకొని తినేవారు రాగి సంగటిలోకి. ఈ మిరపకాయ చారు అనేది నాకు తెలిసి ఏ RAAGISANGATI HOTELలో కూడా దొరకదండి. నేను చాలా హోటల్లో చూశాను. మీకు ఎవరైనా సరే తిన్నట్లయితే, మీకు ఎక్కడైనా ఏ హోటల్లో అయినా ఇది దొరికినట్లయితే ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వంకాయలు, పచ్చిమిర్చి, వెల్ వెల్లుల్లి, కరివేపాకు, టమాటాలు అన్నీ కూడా కలిపి చక్కగా మెత్తగా ఉడికించి పక్కన పెట్టారు. ఏం చేస్తారో చూద్దాం. ఏంటన్నది
మిరపకాయ చారు.
మిరపకాయ చారు అంటే?
ఎండు మిరపకాయలు నిప్పుల మీద కాల్చి మామూలుగా చేతితో నలుపుతాము. కాకపోతే మేము పప్పు గుత్తి పెట్టి ఎనుపుతున్నాం మరింత కాబట్టి.
ఇది మిరపకాయ చారు అంటే నేను ఎక్కడ వెళ్ళలేదు కదా ఇప్పుడు.
పచ్చి పులుసు పూర్వకాలం పెద్దలు మామూలుగా నిప్పుల మీద ఎండు మిరపకాయలు కాల్చుకునేదాను, మామూలు చేత్తో నలుచుకునేవారు.
ఇది ఈ పచ్చడి.
ఈ ఈ పచ్చడి దాన్ని మిరపకాయ చారు అంటారు.
ఆహా,
ఇప్పుడు మనం కొంత మరింత కాబట్టి పప్పు గుత్తి పెట్టి ఎనుపుతున్నాం.
ఓకే.
అది కొద్దిగా అయితే చేత్తో ఎనుపుకోవచ్చు.
అంటే ఇది ఎన్నాళ్ళ క్రితం రెసిపీ అన్న?
ఇప్పుడు కాదు ఇది, కానీ మన తాతల అజేజీల కాలం ఉంది.
ఓకే, ఆహా, అప్పటి నుంచి ఇది ఉంది. అంటే ఇది బాగా ఘాటుగా ఉంటుందా?
లైట్గా ఘాటుగా ఉంటుంది బాగా. మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఉల్లిపాయ అంతే, చింతపండు, వంకాయలు మొత్తం కలిపేదాను
ఉల్లిపాయ. ఓకే, చేస్తారు.
తెల్లగడ్డలు.
ఇది మన ఏరియాలో ఎక్కడా లేనట్టుంది.
ఆహా, ఎక్కడ మనమే చేస్తాం,
ఓకే, నాటుకోడి చేసుకొచ్చుకుంటే చేసిస్తారు.
చేసిస్తాం చేసిస్తాం
ఆహా
చేప,
ఒక్కొక్కరు వాళ్ళే తెచ్చుకునేదాన్ని చేసి మని ఇక్కడ తినిపోతారు.
ఆహా, ఓకే.
అలా కూడా చేసిస్తాం. చేపలు కానీ
Chicken fry, curry, egg fry.
ఏ కావాలన్నా చేసిస్తాం.
ఏది దేనికన్నా కొబ్బరి మసాలా లేదా?
ఇది మసాలా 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 అన్ని మనం సొంతంగా తయారు చేసుకుంటాం.
ఈ హోటల్లో రాగి సంగటి కానివ్వండి, జొన్న సంగటి కానివ్వండి, కిచిడి కానీ అన్నీ కూడా కట్టెల పొయ్యి మీదే వండడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి కిచిడి తయారు చేస్తున్నారు. దీని తర్వాత రాగి సంగటి మరియు జొన్న సంగటి చేస్తారండి.
ఏం కావాలి?
ఈ హోటల్ వచ్చేసి ఉదయము మరియు మధ్యాహ్నము అందుబాటులో ఉంటుంది. వీళ్ళు వండే పద్ధతి కూడా చాలా ఓల్డ్ మోడల్, అంటే పాత పద్ధతిలోనే వండుతున్నారు. చూస్తున్నారు కదా, ఈ గిన్నె మీద నిప్పులు వేయడం అనేది నేను ఈ మధ్య కాలంలో ఎక్కడ చూడలేదు, ఏ హోటల్లో కూడా చూడలేదు. ఒకటి రెండు పెళ్ళిళ్ళల్లో చూశాను. వీళ్ళు రాగి సంగటిలోకి బీపీటీ నూక మరియు అలాగే నాణ్యమైన రాగి పిండి వాడతారని చెప్పారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మీ అమ్మమ్మలు వంటలు చేసేటప్పుడు కనుక చూసినట్లయితే ఈ కర్రకు ఒక పేరు పెడతారు. ఆ పేరేంటో మీరు ఎంతమంది తెలుసో ఒకసారి కింద కామెంట్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
చికెను
ఈ చికెన్ రుచి ఎలా ఉంటుందో తెలియదు కానీ స్మెల్ మాత్రం బాగా వస్తుంది. దీంట్లో వాడిన మసాలాల స్మెల్ అయితే ఇంకా బాగుంది.
ఊరక లేకపోతే చేత్తో అటు పట్టుకో, ముక్కలు పట్టుకోమంటావా?
అవసరం లేదు, చూపించండి సార్.
అది ఇంకేంటిది? అది చారువ, చారువ చికెన్ తోటి.
ఇది చికెన్ చారునా?
ముక్కలు తీ బయటిది, ముక్కలు బయట.
చికెన్
ఇది సొరకాయ పచ్చడి,
సొరకాయ చట్నీ.
సొరకాయ చట్నీ,
ఓకే, దీన్ని దేంతో చేస్తాను? అంటే ఏ ఐటమ్స్ వాడతారు?
సొరకాయ సొరకాయ అచ్చం సొరకాయ టమాటాలు అంతే, ఇంకేమి బెండకాయ.
ఓకే,
అది
ఇది డైలీ ఉండిద్దన్నా? ఇది రోజు మార్చుకోవాలి.
రోజు మార్చి రోజు, ఒక రోజు దోసకాయ, ఒక రోజు సొరకాయ, ఒక రోజు టమాటా పచ్చడి, అట్లా రోజుకు ఒక ఐటెం చేస్తాం.
ఓకే, రోజుకు ఐటమ్.
రోజుకు.
చెప్పండి.
చికెన్ ఫ్రై అండి, ఇది
Chicken fry.
Fry, chicken fry ఇది.
ఓకే, నెక్స్ట్ అన్న.
ఇది కిచిడి, కిచిడి, ఇది కిచిడి,
ఇది రాగి సంగటి.
ఇది రాగి సంగటి. గిన్నె ముద్ద చేస్తాం.
ఒకసారి పైగా చికెన్ ముక్కలు. ఓకే, ఏంటన్నా చికెన్ అది?
Chicken curry, chicken curry.
Next
ఇందాక పచ్చళ్ళు తీశారు కదా, ఇది సొరకాయ పచ్చడి, ఇది గోంగూర, ఇది రుద్రగారం, శార్వా, ఇది అచ్చం బర్రెపాలతోటి తోడేసిన పెరుగు, ఈ పెరుగు చట్నీ, కిచిడీలో పెరుగు చట్నీ. పది రూపాయలే, పది రూపాయలే తీసుకుంటాం.
కారం ఇది మామూలుగా
కొబ్బరి కారంతో, కొబ్బరి కారంతో గుడ్లు ఎగిస్తాం.
కొబ్బరి కారంతో గుడ్లు ఒక్కోటి పది రూపాయలు, ఒక్కోటి పది రూపాయలు.
మనం కొట్టిన కారం, కొట్టిన కారమే. పది రూపాయలు, పది రూపాయలు. ఈ పెరుగు కూడా మనం పది రూపాయలకే వేస్తాం. మన కేజీ తొంభై రూపాయలు అటు పడుతుంది పెరుగు కానీ గుడ్డు కానీ సపరేటు.
ఓకే సరే.
కిచిడిలోకి పెరుగు చట్నీ మటుకు ఫ్రీ, పెరుగు చట్నీ ఫ్రీగానే వేస్తాం.
ఓకే. ఇవండి చూశారు కదా, ఈ తయారు చేసిన ఈ ఐటమ్స్ అన్నిటిని కూడా చక్కగా చూడ ముచ్చటగా ఇదిగో ఈ అరిటాకులో పెట్టి మనకి వడ్డిస్తారండి. అన్న, మన షాప్ గురించి అంటే మన షాపు ఇప్పుడు అమ్మ వాళ్ళు ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టారు?
ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు.
ఇరవై ఏడు సంవత్సరాలు. మీరు ఇంకా డైరెక్ట్గా ఇదే ఫీల్డ్లో లేకపోతే ఇంతకుముందు ఏదన్నా చేసేవారు?
నేను అంతకుముందు మోటార్ ఫీల్డ్లో ఉండేవాడిని, మోటార్ ఫీల్డ్లో ఉండేవాడిని.
మోటార్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు.
తర్వాత మా నాన్నగారికి బాగలేకపోతే ఇంక మా అమ్మగారిని చూసుకోమని ఇంకా నేను కొట్టు చూసుకుంటున్నాను చేశారు.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఒక రెండు సంవత్సరాల నుంచి చేస్తాను, రెండు సంవత్సరాల నుంచి నా చేతికి ఇచ్చారు.
రెండు సంవత్సరాల నుంచి. ఓకే. నా షాప్ టైమింగ్స్ చెప్పలేదు.
ఉదయం తొమ్మిది గంటలకు, తొమ్మిదింటి నుంచి తొమ్మిదింటి నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు.
ఉదయం తొమ్మిది నుంచి సండేస్ కూడా అంతేనా?
సండే కూడా అంతే, ప్రతిరోజు కంటిన్యూషన్.
డైలీ. ఇది ఫ్రెండ్స్ ఈ హోటల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ హోటల్ మాత్రం ఎప్పుడు కూడా రద్దీగానే ఉంటుందండి. ఇంకా పార్సిల్ అయితే చాలా ఎక్కువగానే పోతూ ఉంటాయి. ఎండాకాలంలో అయితే ఈ హోటల్లో అసలు ఖాళీయే ఉండదు. చూడటానికి చాలా చిన్నదిగా ఉన్నా కానీ చాలామంది ఓపికగా వెయిట్ చేసి మరీ ఇక్కడ రాగి సంగటి, జొన్న సంగటిని టేస్ట్ చేస్తారు. మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ రాగి సంగటి తిన్నట్లయితే ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రమే దొరికే ఈ మిరపకాయ చారు అనేది చాలా స్పైసీగా ఉంటుందంట, అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుందని చెప్పారు. కొంతమంది అడిగి మరీ వేయించుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మంచి రుచిగల రాగి సంగటి కోసం ఎంత దూరమైనా వెళ్ళే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో. ఇప్పుడు ఈ హోటల్ గురించి మరికొన్ని విశేషాలు ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరేం పేరన్న?
నా పేరు దొంతు సీన్ అండి.
దొంతు శ్రీనివాస్ గారు. ఇక్కడ ఎన్న ఈ వెంకటేశ్వర RAAGISANGATI HOTEL ఇక్కడ చీమకుర్తిలో ఎన్నాళ్ళ నుంచి మీరు నడుపుతున్నారు?
సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు.
ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నడుపుతున్నారు.
ఇరవై ఏడు సంవత్సరాలు.
ఇది మీరే మొదలు పెట్టారా లేకపోతే మీ అమ్మ మీ నాన్నగారు స్టార్ట్ చేశారు?
మా అమ్మ మా నాన్నగారు మా నా స్టార్ట్ చేశారు.
మీ నాన్నగారి పేరండి?
దొంతు నాగసుబ్బయ్య.
దొంతు నాగసుబ్బయ్య గారు. అంటే ఎన్ని సంవత్సరాలు అయిందండి?
సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు.
ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ, అంటే ఇక్కడే ఉండేదా మొదట్లో స్టార్ట్ చేసి?
ఫస్ట్ మొదట్లో రోడ్డు అమ్మట ఉండేది.
రోడ్డు దగ్గర. ఓకే.
అక్కడ రూము వాళ్ళు రూములు కడతా ఖాళీ ఏమంటే సరే మాకు ఈ చివర ప్లేస్ కల్పించి
ఇక్కడ ఇచ్చారు. ఓకే. ఆహా, ఓకే. ఇక్కడ మన దగ్గర వచ్చేసి రాగి సంగటి బాగా, రాగి సంగటి ఒకటేనా లేకపోతే ఇంకేమన్నా దొరుకుతున్నాయా?
రాగి సంగటి, జొన్న సంగటి, కిచిడి, ఈ మూడు.
కిచిడి కూడా ఉంటుంది.
కిచిడి కూడా
ఓకే. ఆహా. వీటి మూడిట్లోది మీరు ఒకవేళ మన కస్టమర్స్ ఎవరైనా తినాలనుకుంటే దేన్ని ప్రిఫర్ చేస్తారంటే ఏది బాగుంది మీ దగ్గర?
ఈ సంగటి పెరుగు మా దగ్గర అన్నీ బాగానే ఉంటాయి. ఎక్కువగా రాగి సంగటి, రాగి సంగటి రాగి సంగటి ఫేమస్.
ఎక్కువగా రాగి సంగటి బాగా ఫేమస్. ఓకే. ఇప్పుడు ఈ రాగి సంగటిలోకి అంటే చికెన్ ఇలాంటివి కర్రీస్ ఏమి ఇస్తుంటారు?
చికెను, రెండు పచ్చళ్ళు రెండు పచ్చళ్ళు ఇస్తాం.
చికెను, రెండు పచ్చళ్ళు. పచ్చళ్ళు అంటే గోంగూర చట్నీనా?
గోంగూర పచ్చడి, దోసకాయ పచ్చడి, అట్లా రోజుకు ఒక రకం చేస్తాం.
ఓకే.
రోజుకు ఒక ఐటెం.
రోజుకు రకం అంటే ఏమేం చేస్తుంటారు?
ఒకరోజు దోసకాయ పచ్చడి, ఒకరోజు టమాటా పచ్చడి, ఒకరోజు సొరకాయ పచ్చడి, అట్లా రోజుకు ఒక ఐటెం.
ఓకే సార్. ఆహా, ఓకే. ఇంకా ఇప్పుడు నాటుకోడి పులుసు ఇవి అంటుంటారు కదా.
నాటుకోడి పులుసు కూడా మేము చేసిస్తాం. ఎవరన్నా వాళ్ళతో సొంతంగా తెచ్చుకుంటే మేము ఇక్కడే వండి ఇచ్చిస్తాం. ఇక్కడే భోజనం చేసి పోతారు.
ఓకే. ఇప్పుడు నాటుకోడి పులుసు మీరే వండుతారా ఇక్కడికి తీసుకొస్తే?
మేమే వండుతాం.
ఓకే. ఎంత ఛార్జ్ చేస్తారండి?
వంద రూపాయలు తీసుకుంటాం
వంద రూపాయలు. కేవలం వంద రూపాయలకి మీరు కేజీకి కేజీకి వంద రూపాయలకి తెచ్చుకుంటే మీరే చేసిస్తారు.
కేజీ. మేమే చేస్తాం.
దాంట్లోకి వాళ్ళు ఇంటికైనా తీసుకెళ్ళచ్చా లేకపోతే ఇక్కడే తినాలి?
ఇంటికైనా చేసుకెళ్ళచ్చు, ఇక్కడైనా తినచ్చు.
ఇక్కడైనా తినచ్చు. ఓకే. ఇవి వచ్చేసి రేట్లు ఎంత ఉన్నాయన్న మన దగ్గర?
మేము సంగటి యాభై రూపాయలు తీసుకుంటాం. సంగటి అయినా కిచిడి అయినా యాభై రూపాయలు సాదాగా ప్లేటు యాభై రూపాయలు.
సంగటి సంగటి అయినా ప్లేటా? ప్లేటు యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
చికెను
చికెన్ వచ్చి అరవై రూపాయలు ప్లేటు.
ప్లేటు. ఈ చారువాకి వీటికి అవి మామూలుగానే
అయితే మామూలు ఫ్రీగానే ఇస్తాం. రెండు పచ్చళ్ళు సేర్వ ఫ్రీగానే ఇస్తాం.
రెండు పచ్చళ్ళు చారు. చారువాలో చికెన్ ఉంటుందా?
చికెన్ ఉంటుంది.
ఓకే. ఆహా. సరే. ఇప్పుడు రేట్లు మొదట్లో అయితే ఎంత ఎంత చేసేవాళ్ళు అన్న రేట్లు?
ఐదు రూపాయలు స్టార్టింగ్.
ప్లేటు ఐదు రూపాయల దగ్గర నుంచి మీరు మొదలు పెట్టారు.
ఐదు రూపాయలు స్టార్టింగ్.
అవునా? ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఐటమ్ ఏమైనా ఉందా?
మిరపకాయ చారు
మిరపకాయ చారువ. మిరపకాయ చారువ నేను ఎప్పుడు వినలేదు. మరి ఈ మిరపకాయ చారువ ఎలా చేస్తారు?
పెద్దలు ఓ ఇప్పుడు కాదు, పూర్వకాలం ఉంది అవి పచ్చడి. అది మామూలుగా ఎండి ఎండి మిరపకాయలు నిప్పుల మీద కాల్చి చింతపండు పులుసు, ఎండు మిరపకాయలు, తెల్లగడ్డ అవన్నీ చేత్తోటే నలుపుతాం.
పూర్వకాలంలో ఓకే.
చేత్తోటే నలిపి తయారు చేస్తాం.
ఓకే. ఆహా!
దాంట్లో
ఓకే. ఆ! జనం ఏమన్నా మరి అడుగుతున్నారా? అది నాకంటే ఆ!
ఎక్కువగా మాకు సేల్స్ అయ్యేది కూడా అదే.
నేను ఇంతకుముందు తీసుకెళ్ళినప్పుడు నాకు సొరకాయ చ చట్నీ అను, గోంగూర చట్నీ ఇచ్చేవాళ్ళు.
అవును,
ఇప్పుడు మరి నాకు ఇవ్వలేదు మిరపకాయ చట్నీ.
అది ఎక్కువగా అడిగిన వాళ్ళకే ఇస్తాం, అడిగిన వాళ్ళకే ఇస్తాం.
అడిగిన వాళ్ళకే ఇస్తుంటారు. ఓకే. హ్మ్.
అది కొంతమంది కొద్దిగా కారంగా ఉంటుందని నేను అడిగిన వాళ్ళకే ఇస్తాం.
హ్మ్. ఓకే.
మేమైతే అడగము, అడిగిన వాళ్ళకే ఇస్తాం.
సరే, thanks అన్న.